ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో ఉయ్యాల ఓ రామా ఉయ్యాలో. పొద్దు పొద్దున లేచి వియ్యాలో మందు తాగుతున్నారు వియ్యాలో. చాయే అనుకోని వియ్యాలో మందే తాగుతున్నారు వియ్యాలో. తాగిండ్రు ఊగిండ్రు వియ్యాలో పడిపోతా ఉన్నారు వియ్యాలో. ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో ఉయ్యాల ఓ రామా వియ్యాలో. మునుగోడు రాజన్న వియ్యాలో బెల్టు షాపులన్నీ వియ్యాలో బెల్టు షాపులన్నీ వియ్యాలో బందేసేసిండు వియ్యాలో. ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో ఉయ్యాల ఓ రామా వియ్యాలో. కిడ్నీలు పేలాయే వియ్యాలో లీవర్లు జడిపాయే వియ్యాలో. గుండెలన్నీ కూడా వియ్యాలో ఆగే పోయినయి వియ్యాలో. ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో ఉయ్యాల ఓ రామా వియ్యాలో. భార్య పిల్లలను వియ్యాలో కొడతానే ఉన్నారు వియ్యాలో. బాధలకు తట్టుకోక వియ్యాలో ఆత్మహత్య చేసుకుండ్రు వియ్యాలో. ఉరిపెట్టుకుంటున్నారు వియ్యాలో వీడాకులైతున్నది వియ్యాలో వీడాకులైతున్నది వియ్యాలో ఎల్లే పోతున్నారు వియ్యాలో. మునుగోడు రాజన్న వియ్యాలో బెల్టు షాపులన్నీ వియ్యాలో బెల్టు షాపులన్నీ వియ్యాలో బందే చేసిండు వియ్యాలో. తల్లిదండ్రులను వియ్యాలో తగపోరు పెడుతున్నారు వియ్యాలో. తల్లిదండ్రులను వియ్యాలో ఎల్లగొడుతున్నారు వియ్యాలో. మందు తాగిను వియ్యాలో బైకెక్కిపోతుంటే వియ్యాలో బైకెక్కిపోతుంటే వియ్యాలో యాక్సిడెంటు ఆయి వియ్యాలో. యాక్సిడెంట్లు దారాను వియ్యాలో సచ్చే పోతుండ్రు వియ్యాలో. భార్య పిల్లలు వియ్యాలో ఆగమే అవుతున్నారు వియ్యాలో. మునుగోడు రాజన్న వియ్యాలో వాళ్ళను ఆదుకుంటున్నాడు వియ్యాలో. బెల్ట్ షాపులన్నీ వియ్యాలో బందే చేస్తున్నాడు వియ్యాలో. మన అన్న రాజన్న వియ్యాలో మంచి పనులు చేసే వియ్యాలో. అన్న చేసినట్లు వియ్యాలో అందరూ ఎమ్మెల్యేలు వియ్యాలో. అన్న తీరుగాను వియ్యాలో వాళ్ళైనా చెయ్యాలే వియ్యాలో. ఎంతో మందిను వియ్యాలో ప్రాణాలు పోతున్నాయి వియ్యాలో. వియ్యాల వియ్యాలో వియ్యాలో ఉయ్యాల ఓ రామా వియ్యాలో. ఎంతో మందికి వియ్యాలో సాయము అవుతున్నాడు వియ్యాలో. పజ్జాల గుండెలల్లా వియ్యాలో దేవుడైపోతున్నాడు వియ్యాలో. ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాల ఓ రామా ఉయ్యాలో.